నమస్తే. నిన్న ఒక వీడియో పెట్టాం, జెమీమా రోడ్రిగ్స్ చేసినటువంటి జీసస్ కామెంట్స్ పైన. అవి కొంత నర్మగర్భంగా మత ప్రచారాని కోసం చేసినటువంటి కామెంట్స్ అని మనం ఆరోపిస్తూ చేసినటువంటి లేదా అనుమానిస్తూ చేసినటువంటి అభిప్రాయాలతో కూడుకున్న వీడియో. అందులో సెక్యులర్ జబ్బు ఉన్నటువంటి కొంతమంది హిందువులు ఏం చేస్తున్నారంటే, ఎంత మాట ఎంత మాట ఆవిడని అలా అంటారా, దేశం కోసం ఆడితే అంటే ఎవరేం అనేలేదు ఇక్కడ. ఆవిడ అంతర్జాతీయ క్రికెట్ వేదికని మత ప్రచారానికి వాడుకున్నారేమో, వాడుకుంటున్నారేమో, ఇవి సహజంగా లేవే. గతంలో కూడా క్రీడాకారులు ఆనందాన్ని వ్యక్తపరిచినప్పుడు thank God అన్నారు, టీమ్ స్పిరిట్ని అలాగే మొత్తం అన్నింటినీ కూడా కనబరిచారు. కానీ ఇక్కడ అలా లేదే, ఏదో తేడా కొడుతోంది. అలాగే పూర్వాపరాలు చూడకుండా just based on latest comments మనం ఈ వీడియో చేయలేదు. అంతకు ముందు కూడా పలు దఫాలుగా బైబిల్ అంటే అక్కడ అసందర్భమైనప్పటికీ ఆ సందర్భాన్ని లింకప్ చేసేలాగా బైబిల్ గురించి మాట్లాడటం తప్పు కాదు, బైబిల్ గురించి మాట్లాడటం, కానీ ప్రతిదాన్ని అట్లా రిలేట్ చేయటం అనేది ఏదైతే ఉందో అది తెలిసా తెలియక అనేది పక్కన పెడితే అది పక్కాగా మత ప్రచారానికి ఉపయోగపడుతోంది. హిందువుల్ని ఎవరైతే ఈ సెక్యులర్లు ఉన్నారో ఈ వీడియోకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు, వాళ్ళని ఏమార్చడానికి చాలా బాగుంటుంది. ఆ ఉద్దేశంతోనే మనం అక్కడ అభిప్రాయాల్ని వ్యక్తపరచడం జరిగింది. ఈ వీడియోలో మరికొన్ని అంశాల్ని ప్రస్తావిస్తూ ఫినాయిల్ దర్శన్ అని ఒక పాస్టర్ ఉన్నాడు, వాడు కూడా ఏదో కూశాడు వాడి ఛానల్లో, అది కూడా మాట్లాడతాను. ఓవరాల్గా ఇంకొంత క్లారిటీ ఈ అంశంపైన ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక ముందుగా మాట్లాడుకోవాల్సింది సెక్యులర్ హిందువుల గురించి. వాళ్లే కదా తిరిగి నీతి పాఠాలు చెప్పేది. నేనేమి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి కాదు, ఆవిడ దేశం కోసం ఆడలేదు అని నేను అనలేదు. తన యొక్క ఆటని, ఆ యొక్క కృషిని, ఫలితాన్ని తీసుకువెళ్ళి మత ప్రచారానికి అంటగట్టినట్లుగా అనిపించింది అని భయాన్ని వ్యక్తపరిచాను. ఎందుకు భయాన్ని వ్యక్తపరిచాను అంటే మత మార్పిడి చాప కింద నీరులాగా పయనిస్తోంది. అరే మతం మారిపోతే ఏమైపోయింది? అయితే సరే, ఎవరైతే హిందువులు నాకు నీతి పాఠాలు చెప్తున్నారో తమ తమ ఇళ్లల్లో ఒక్కరిని మాత్రమే మతం మార్పించేసేయండి, ఆ ఒక్కరితో మీరు హాయిగా ఉండండి, నెల రోజులు హాయిగా ఉండండి దమ్ముంటే. ఓపెన్ ఛాలెంజ్ ఇది. ఇప్పటికే బహిరంగంగా మాట్లాడుతూ ఉంటారు కదా కొంతమంది పాస్టర్లు, ప్రసాదం తింటావా అంటే నేను తినను. ఎందుకు తినవురా అంటే మీరు దేవుడికి అర్పించారు కదా మీ దేవుడికి, మీ దేవుడు మా దేవుడు ఏంటారు, ఉన్నది ఒకటే భగవంతుడని సనాతన ధర్మం చెప్తుంటే అంత ఉత్కృష్టమైనటువంటి ఆ విషయాన్ని పక్కన పెట్టి లేదు నిజదేవుడు మా దేవుడు అని చెప్తున్నాడు. ప్రతిసారి దేవుడు నిజదేవుడు నిజదేవుడు అని చెప్పడం అనేది ఏదైతే ఉందో అదొక ఉన్మాదాన్ని ప్రోత్సహించినట్లుగానే అవుతుందన్నమాట.
ఈ విషయాల్ని ప్రస్తావిస్తూ జనాల్ని ఎడ్యుకేట్ చేసేటటువంటి పని చేస్తూ ఉంటే, హిందువుల్ని మేల్కొలుపుతూ ఉంటే, మత ప్రచారము అనేది తప్పు కాదు, కానీ మత మార్పిడి, ప్రలోభాలతో కూడుకున్న మత మార్పిడి, ఇది ఒక రకమైన ప్రలోభమే, ఎమోషనల్గా కూడుకున్న ప్రలోభం. ఎంతమంది వాట్సాప్ డీపీలు పెట్టుకున్నారు, ఎంతమంది ఆ యొక్క న్యూస్ కట్ని పెట్టుకొని మా దేవుడు ఎంత గొప్పోడు చూడు చూడు అని హిందువులకి, అంటే సెక్యులర్ హిందూ ఫ్రెండ్స్కి, ముఖ్యంగా యూత్లో పంపించారు. ఇప్పుడు యూత్ ఎలాగూ సనాతన ధర్మ మూలాలకు దూరంగా ఉన్నారు. అవునా, జీసస్ని నమ్ముకుంటే ఎగ్జామ్స్లో పాస్ అవుతానేమో, లేకపోతే పాకెట్ మనీ నాన్న కొంచెం ఎక్కువ ఇస్తాడేమో, లేకపోతే బాయ్ ఫ్రెండ్తో టూర్కి వెళ్ళొచ్చేమో, లేకపోతే క్రెడిట్ కార్డు ఆటోమేటిక్గా దాని లిమిట్ పెరిగిపోద్దేమో, ఇలాంటి ముష్టి తుచ్చ కోరికల కోసం కూడా మతాలు మారిపోతారు. లేదా I'm also believer of Jesus అని చెప్తారు. ఇలా జరిగిపోతుంది. ఇది క్షణాల్లో మనుషుల మైండ్తో చేసేటటువంటి మాయ. ఒకసారి అందులోకి వెళ్ళిపోతే ఏమైపోతుందో, అంత ఎందుకు ఊగిపోతున్నావు తూగిపోతున్నావు అంటే ఎవడు ఏ మతాన్ని అనడానికి లేదు ఇక్కడ. కానీ ఎప్పుడైతే అవతల వైపుకు వెళ్ళిపోయిన తర్వాత యువతల వైపు ఉన్నటువంటిది, అంటే వదిలేసిన సనాతన ధర్మాన్ని తోలనాడడం స్టార్ట్ చేస్తారో అప్పుడు అభ్యంతరాలు వ్యక్తమవుతాయి. ఇప్పుడు సనాతన ధర్మంలో అనేక సంప్రదాయాలు లేవా? కొట్టుకు చేస్తున్నారా ఏంటి? అందరూ అన్ని రకాలైనటువంటి దైవ స్వరూపాల్ని మొక్కుతారు. ఇదే ఎందుకు మొక్కుతున్నావు, అదే ఎందుకు మొక్కుతున్నావు అని ఏ హిందువులు కొట్టుకోరు. లేదా హిందువుల్లో హిందువులు మత మార్పిడి లాంటి ప్రోగ్రాంలు పెట్టుకోరు. కానీ ఇక్కడ ఏం జరుగుద్ది, ఇటు వచ్చేసావు కాబట్టి ఇంక ఇటే నీ బతుకిటే, అటు వెళ్ళావంటే నీ పని కటకటే, నీకు ఇక నరకమే అని చెప్తారు. ఇటు వస్తేనే స్వర్గం. ఎలా ఉంటుందంటే వీళ్ళ యొక్క వాదన, మా దేవుడే నిజ దేవుడు అనే కాన్సెప్ట్ తీసుకుంటే, ఇప్పుడు రెండు కళ్ళు ఉన్నాయి మనిషికి, ఇదిగో ఈ కన్నే నిజమైన కన్ను, ఈ కన్ను కాదు, ఓకే ఈ కన్నే నిజమైన కన్నేమో చూస్తున్నాను కదా, ఇలా మూసుకొని చూస్తుంటే ఆ నిజమే కనిపిస్తుంది కనుక ఇదే నిజమైన కన్ను అని అనుకుందాం సెక్యులర్ హిందువుల్లాగా. కనుక ఈ కన్నే నిజమైనది కాబట్టి ఇది పొడుచుకో అంటే నువ్వు పొడుచుకుంటావా? లేదు కదా. అటువైపు వెళ్తావు జీసస్ వైపు, ఇటువైపు ఏం చేస్తావు? ఇరవై నాలుగు గంటలు రాముణ్ణి కృష్ణుణ్ణి తిడతావు, సాతాన్లు అంటావు, అదంటావు, ఇదంటావు, రాళ్ళంటావు, రప్పలంటావు. దీని కాన్సెప్ట్ తెలియదు, దీని దీని వెనుకున్న తర్కము తెలియదు, తత్వము ఎరగవు, జ్ఞానము తెలియదు. అటువైపు వెళ్ళిపోయి నాకు అంతా తెలిసిపోయింది అంటావు. ఏముంది? సరే, ఎవరిష్టం వారిది సహజంగా జరిగినప్పుడు, అసహజంగా ఎమోషనలైజ్ చేసినప్పుడే ప్రమాదము. సో అది జరుగుద్దేమో అనే భయానికి గురై ఆ విషయాన్ని వెలుగెత్తడం జరిగింది. అది అర్థం కాక కొంతమంది ఇక మామూలుగా కాదు, అంత మాట అనేస్తారు, ఎంత మాట అనేస్తారు అని చెప్పేసి మనల్ని అంటున్నారు. సరే, ఇక మత ఛాందసవాదులు ఎలాగూ రెచ్చిపోతూ ఉంటారు. దీని వెనుక ఈ ఈ వీడియో వెనుక కింద కామెంట్స్లో చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇంత ఉన్మాదము మరి మనం ఇంకెక్కడా చూడమన్నమాట. వాళ్ళ లాజిక్స్ వాళ్ళకే అర్థం కావు, వాళ్ళ బ్రెయిన్స్ అలా ఉంటాయి, ట్రాన్స్లో ఉంటాయి. సరే, ఎందుకు డౌట్ వచ్చింది? ఇప్పుడు ఈవిడ ఇప్పుడు మొదటిసారి మాట్లాడారా ఇలా అంటే కాదే కాదు. ఇంతకు ముందు కూడా మీడియాతో మాట్లాడుతున్నప్పుడు ఆవిడ తన యొక్క మతం గురించి ప్రతిపాదించినట్లుగా అనిపించింది. చాలామంది క్రీడాకారులు thank God అంటారు, అలాగే టీంని మెచ్చుకుంటారు, టీంలో ఉన్నటువంటి ఇతర ప్లేయర్స్ ఏ విధంగా తన యొక్క ఆట పరిణతికి సహకరించారో చెప్తారు. అలాగే ఇప్పుడు ఇది కూడా ఓవరాల్గా జమీమానే హైలైట్ చేస్తున్నారే. ఓవరాల్ మ్యాచ్లో హర్మన్ ప్రీత్ కౌర్ ఎనభై ఐదు రన్లు చేసింది. అలాగే ఈవిడ నూట ఇరవై ఐదు రన్లు చేయడానికి మిగతా వాళ్ళు కూడా సహకరించారు, పార్ట్నర్షిప్ ఇచ్చారు, పాతిక పాతిక రన్నుల దాకా చేసి.
అలాగే విన్నింగ్ షాట్ కొట్టినటువంటి క్రీడాకారిని మరొకరు ఉన్నారు. ఇలా ఓవరాల్గా ఇది ఒక టీం వర్క్. ఎందుకు ఇదే హైలైట్ చేశారు? ఇక్కడ ఒక ట్రిక్ ఉంది. ఒక బలమైనటువంటి మీడియా వ్యవస్థ హిందుత్వానికి వ్యతిరేకంగా ఉంది. ఈమెను హైలైట్ చేయడం ద్వారా ఆ ప్రోపగండాకు ఉపయోగపడుతుంది కనుక మిగతావన్నీ కూడా డైల్యూట్ అయిపోతాయి. ఆటోమేటిక్గా దాన్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఇది కరెక్ట్. అలాగే గత ఇరవై రోజుల క్రిందట అనుకుంటా ఒక వివాదం నెలకొంది జమీమా చుట్టూత. దాన్ని వైట్ వాష్ చేయడానికా అన్నట్లుగా ఈ ఎమోషనల్ గేమ్ ఆడారా అనే అనుమానాలు కూడా సోషల్ మీడియాలో వ్యక్తమవుతూ ఉన్నాయి. ఏంటది అంటే, ఖార్ జిమ్ఖానా అనే ఒక క్లబ్ ఉంది. అది చాలా ఫేమస్ క్లబ్, ప్రతిష్టాత్మకమైంది. అందులో ఎవరికి పడితే వాళ్ళకి మెంబర్షిప్ అనేది ఇవ్వరు. కానీ ఫస్ట్ టైం ఉమెన్ క్రికెట్ నుంచి జమీమాకు మాత్రం ఆ సభ్యత్వం వచ్చింది. అందులో సభ్యత్వం పొందినప్పుడు ఆ ఆ క్లబ్లో రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు, పార్టీస్ చేసుకోవచ్చు, మీటింగ్స్ పెట్టుకోవచ్చు. అయితే అవేవి కూడా not related to political, not related to మతాలు. ఇది చాలా కఠినమైనటువంటి నియమం అక్కడ ఉన్నది. కానీ ఈవిడికి మెంబర్షిప్ వచ్చింది కాబట్టి వీళ్ళ నాన్నకు కూడా అది వచ్చినట్లుగా, వీళ్ళ కుటుంబానికి వచ్చినట్లుగా, వాళ్ళ నాన్న మిస్యూజ్ చేశాడు ఆ జిమ్ఖానా క్లబ్ని అని చెప్పి ఆ related directors and vice presidents అందరూ కూడా చెప్పారు. Gymkhana club directors and vice presidents వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, వ్యక్తపరిచిన దాని ప్రకారం ఏంటి అంటే, ఇక్కడ Rodrigues played three tests, thirty O D Is and one naught four T twenties for India, became the first women cricketer to be granted Khar Gymkhana membership in March twenty twenty three. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా ముప్పై ఐదు కూటములు వాళ్ళ నాన్నగారు పెట్టారు. కూటములు అంటే తెలుసు కదా, మతపరమైనటువంటి ప్రార్థనలు. అందులో లోప లోపల లోపల మత మార్పిళ్ళు కూడా ఉంటాయి. అది ఆ నియమావళికి వ్యతిరేకమే కదా. ఆ తండ్రి పేరు ఇవాన్ రోడ్రిగ్స్. ఇవాన్ రోడ్రిగ్స్ మతపరమైన చేష్టల కారణంగా అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో జమీమా జిమ్ఖానా క్లబ్ మెంబర్షిప్ ఏదైతే ఉందో అది రద్దు చేయబడింది. ఎందుకు? మిస్యూజ్ చేసినట్లుగా ఆరోపణలు వచ్చినాయి కనుక. ఓకే, అంటే ఇక్కడ క్లియర్గా తెలుస్తోందిగా, ఇక్కడ వాళ్ళ తండ్రి అయినా సరే, జమీమా వాళ్ళ ఫాదర్ అయినా సరే ఆల్రెడీ పాస్టర్ కనుక ఈవిడ ఒక పాతిక రన్లు కొడితే తీసుకొచ్చేసి అదంతా గ్లోరీ ఆఫ్ గాడ్ అని చెప్పి టచ్ అనంగానే పడిపోయేటట్లు చేసి అందరితో చప్పట్లు కొట్టించి అదొక మత ప్రచారం. సరే, ఒక సెంచరీ కొట్టారు, చరిత్రాత్మకమైనటువంటి స్కోర్ని నమోదు చేశారు, దాన్ని కూడా నువ్వు వాడేసాయి. ఒకటి ఆవిడ బ్రెయిన్ వాష్ ఆయన వాళ్ళ నాన్నైనా చేసి ఉండాలి, లేదా ప్రతి దాంట్లో కూడా నువ్వు ఇలా ప్రవర్తించని చెప్పి ఉండాలి. ఇదే ధోరణి కొనసాగితే రేపొద్దున ఆట తీరు సహజంగా ఫిట్నెస్ కొన్ని కొన్ని సందర్భాల్లో లోపంగా ఉంటుంది. అలాంటి టైంలో సెలెక్ట్ చేయరు, కమిటీ సెలెక్ట్ చేయదు.
సెలెక్ట్ చేయకుండా ఒక ఆరు నెలల్లో ఏడు నెలల్లో కనుక పక్కన పెడితే మళ్ళీ ఉమెన్ కార్డు మైనారిటీ కార్డు తీసుకొచ్చి గతంలో నేను ఇలా కామెంట్స్ చేయడం వల్ల మనువాద ప్రభుత్వం వచ్చేసి నన్ను పక్కన పెట్టేసింది అని మాట్లాడరని గ్యారంటీ ఏంటి? సాతాను ప్రభుత్వాలు అని చెప్పేసి లోపల లోపల వీళ్ళు కూటములు కట్టరని గ్యారంటీ ఏంటి? ఇవన్నీ ప్రమాదాలా కాదా? ఈ విషయాల్ని బలోపేతం చేస్తూ చెప్పడం జరిగిందనమాట. అలాగే ఒక వీడియో మీకు చూపిస్తాను చూడండి.
Uh, in the second match simulation, I scored twenty, uh, twenty-five runs of thirty-seven balls, not out.
तो अगले Match में not out रही मैं, पच्चीस रन बनाए सत्ताईस बॉलों में।
So I just want to thank and glorify God.
मैं परमेश्वर को धन्यवाद देना चाहती हूँ।
పాస్టర్ వచ్చాడు.
See the power of God. Touch. Say thank you, Jesus. Say
ఈ వీడియోలో ఉన్నది జమీమా అనే అంటున్నారు. సరే, ఏమైనా డౌట్ ఉంటే క్రాస్ చెక్ చేసుకుందాం, తర్వాత చూద్దాం. As of now fact check చేసినా కూడా జమీమా వీడియోనే అని తెలుస్తోంది. ఓల్డ్ వీడియో, అప్పుడెప్పుడో పాతిక రన్లు ముప్పై ఏడు బాల్స్లో కొడితే దాన్ని తీసుకెళ్లి అద్భుత సాక్ష్యంగా చెప్పడం జరిగింది. టచ్ అనగానే వెనక్కి పడిపోవడం జరిగింది. అక్కడ కూడా మంచిగా ప్రతిభ కనబరిచారు. అంటే ఇక్కడ ఇంటర్లింక్ అర్థమవుతోందా? ఇలా ఏ ఇతర మతాలకు సంబంధించిన క్రీడాకారులన్నా చేశారా? చేయలేదు. ఈవిడ మాత్రమే స్టార్ట్ చేశారు కాబట్టి ఆక్షేపించడం జరిగింది. దాంట్లో తప్పేముంది? అయినా ఇంత వివేకం కలిగి ఉన్నవాళ్ళు టచ్ అనగానే అలా పడిపోతే ఎలాగా? ఈ ఏం నేర్పుతున్నారు? మూఢనమ్మకాలు కావా? అంధవిశ్వాసాలు కావా? దాన్ని ఖండించాలి కదా మనం. మరి హిందూ ధర్మంలో ఉన్న మూఢనమ్మకాలు ఎలాగైతే ట్రాష్ అని కొట్టిపారేస్తామో ఇది కూడా అలాగే. తప్పకుండా దీన్ని కూడా అవాయిడ్ చేయాలి. కానీ ఆవిడ అలా బిహేవ్ చేయడం వెనుక చాలా విచిత్రమైనటువంటి వ్యవహారం ఉందనిపించింది. ఇదొక వీడియో. అలాగే ఆ కేసు విషయం గురించి ఆల్రెడీ చెప్పాను. దీంతో పాటుగా మొహమ్మద్ జుబైరు మొహమ్మద్ జుబైర్ కూడా ఏదో కవర్ చేసుకోవడానికి ట్రై చేశాడు. ఏఎన్ఐ ఏదో చేసింది అదని ఇదని తప్పుడుగా మా కథనాల్ని మార్చింది అని చెప్పేసి. అంటే ఆ క్లబ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళేమీ వేరే రకమైనటువంటి కార్యక్రమాలు జమీమా ఫాదర్ చేయలేదు అని వాళ్ళు చెప్పినట్లుగా మహమ్మద్ జుబైర్ పోస్ట్ చేశాడు. ఏమన్నా అంటే Fact Check అంటాడు కదా, Fact Check కాదు, ప్రోపగండా ట్రిక్ అంతే, ఇంకేం ఉండదు. కానీ జమీమా ఫాదర్ కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పినటువంటి ఒక పాయింట్ ఉంది. అదేంటంటే అఫీషియల్గా వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఇవాన్ ఇవాన్ రోడ్రిగ్స్ వాళ్ళ నాన్న పేరు, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో the prayer meetings were open to all and were in no way conversion meetings. అవి మత మార్పిడి మీటింగులు కావు, ప్రార్థన మీటింగ్లు. ప్రార్థన అంటే ఏంటవి? మతానికి సంబంధించిన కార్యక్రమాలే కదా. కానీ ఇక్కడ ఆ క్లబ్లో మెంబర్షిప్ పొందిన వాళ్ళు రూల్స్ ప్రకారం ఏం చేయకూడదు? మతపరమైన రాజకీయపరమైనటువంటి మీటింగ్స్ పెట్టకూడదు. అలాంటి ముప్పై మూడు పెట్టాడు ఈయన. ముప్పై మూడు మీటింగ్స్ సంవత్సరంన్నర బుక్ చేసేసుకున్నాడు వీకెండ్స్లో. ఇవన్నీ వీటి వెనుక ఉన్నటువంటి కారణాలని మనం విశ్లేషించుకోకపోతే ఎలాగా? ఇక ఫైనల్గా ఆ ఫినాయిల్ దర్శన్ దగ్గరకు వద్దాం. ఫినాయిల్ దర్శన్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఏదో అవ్వాలనుకుని ఏదో అయిపోతూ ఉంటాడు ఈయన.
ఈయనకి పెద్దగా ట్రోల్ చేయనక్కర్లే, ఆయన వీడియోలో ఆయనే ట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. సరే, నువ్వు ఏదన్నా ఖండించాలనుకుంటే మంచి భాషతో ఖండించావంటే ఇటు నుంచి కూడా అలాగే వస్తుంది, లేకపోతే దబిడి దిబిడి అన్నట్లుగా ఉంటుంది. సరిగ్గా నా వీడియోలు చూడలేదనుకుంటా. జమీమా మత ప్రచారం చేసిందా అని చెప్పేసి ఒక వీడియో పెట్టి ఇష్టారీతిగా మాట్లాడుతూ, ఆ వీడియో కూడా నేను ప్లే చేయను. వాడు ఏమన్నాడంటే, ఆవిడ చేసిందా చేసిందా అని చెప్పి నోట్తో మాట్లాడు. వాడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడో అర్థం కాదు అసలు. ఎందుకు అలా ఎక్కడి నుంచో వాయిస్ వచ్చేలాగా ఓ జో జో అలా ఎందుకు మాట్లాడుతావు? నార్మల్గా మాట్లాడలేవా? ప్రతిదీ యాక్టింగే. ఆ యాక్టింగ్ నుంచి అదే సినిమా ఇండస్ట్రీలో ఏదో చేసేద్దాం అనుకున్నావు, కుదరలా. ఇక్కడికి వచ్చావు, ఊపేద్దాం అనుకున్నావు, అవలా. నువ్వు నీతుల గురించి మాట్లాడుతున్నావు అంటే చాలా విచిత్రంగా ఉంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో చచ్చిపోతే ఆ శవం మీద ఎంత రాజకీయం చేసావు, ఎంత రచ్చ చేసావు, ఎన్ని ఫండ్ రైజింగ్లు పెట్టావు, శవాల మీద చిల్లర ఏరుకునే ఎదవవి నువ్వు. నువ్వు మాట్లాడతావా? ఆ వాడి వీడియో కూడా ప్లే చేయడం వేస్ట్. వాడు ఏమంటున్నాడు అంటే, ఆవిడ మత ప్రచారం చేయలేదంట, ప్రకటించుకుందంట. నీ ప్రకటనలు తీసుకుని నీ కంఫర్ట్గా ఉన్న చోట పెట్టుకో, పూర్తిగా వీడియో చూడు. ఆవిడని హర్షించాల్సిన చోట హర్షించి, ఆవిడని అనుమానించాల్సిన చోట అనుమానించడం జరిగింది. ఇప్పుడు కన్నా ఈ వీడియో చూసిన తర్వాతన్నా నీ క్లారిటీ రావాలి. ఆవిడ తెలివిగా మత ప్రచారం చేసిందని అంటున్నారు. అవును, మరి నువ్వు కూడా అలా తెలివిగా అని చెప్పేసి చతికిల పడేటటువంటి ఎన్నో పనులు చేసావు కదా ఈ మతం రిలేటెడ్లో. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పేసి ఎన్ని తింగరేషాలు వేసావు నువ్వు, నీ వేషాలు. సో ఎందుకు ఇతన్ని ఫినాయిల్ దర్శన్ అన్నానంటే, ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగేస్తాడు ఈయన. చాలా చీపు. క్రైస్తవంలో కొన్ని చెదపురుగులు ఉంటాయి, ముఖ్యంగా పాస్టర్ల రూపంలో ఉంటాయి, ప్రతి మతంలోనూ ఉంటాయి. నేను హానెస్ట్లీ చెప్తున్నా, ఈ క్రైస్తవంలో ఈ ఇలాంటి చెదపురుగుల్ని పక్కన పెట్టకపోతే, వాటిని చెదరగొట్టకపోతే ఆ క్రైస్తవానికే అప్రతిష్ట వస్తుంది. కనుక క్రిస్టియన్స్కి చెప్తున్నా, ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే, ఇవి ఓవరాల్గా వీటి తాలూకా పూర్వాపరాలు చూడండి, ఎన్ని దొంగ వేషాలు వేస్తూ ఉంటాడు వీడు మన మీద కౌంటర్ వీడియో. నీకు అవసరమారా అంటే రూమ్లో కూర్చొని నువ్వు ఏం చేస్తున్నావురా అని అంటున్నాడు వీడియోలో.
ఆ కెమెరా పెట్టుకుని ఏదో పెద్ద ఫిలాసఫర్స్ లాగా మాట్లాడడం తప్ప సిగ్గులేని పనికి మాల సన్నాసులారా.
వాడిని వాడే తిట్టుకుంటూ చెప్పాను కదా, వాడి వీడియో ప్లే చేస్తే వాడి కౌంటర్ ఇవ్వక్కర్లా, వాడిని వాడే కౌంటర్. ఇప్పుడు కెమెరా పెట్టుకున్నాడు వాడు కూడా, వాడు కూడా యూట్యూబ్లోనే వీడియోలు చేస్తున్నాడుగా, వాడు గదిలో ఉండి చేస్తున్నాడు. వీడి బతుకు కూడా చర్చ్ కూడా లేదు, వీడి ఫాదర్ కూడా కాదు, I mean pastor కూడా కాదు, వీడే చెప్పుకున్నాడు. వీడు మాట్లాడేస్తున్నాడు, కేసు కూడా ఫైల్ చేయరా, మేమేం తప్పు మాట్లాడామో తెలుసుకుందాం లీగల్గా. ఇవన్నీ కూడా వీళ్ళు ఏంటంటే దొరికినటువంటి కోతి కొబ్బరి చెప్పు దొరికింది అన్నట్లుగా శవాన్నే వదలలేదురా నువ్వు, ఇంకా ఇలాంటి అంశాలను ఎందుకు వదులుతావు? నేను భయపడింది ఇలాంటి వాళ్ళని చూసే. వీళ్ళు దేన్నన్నా పట్టుకొని అమ్మేయగలరు మతం కోసం. అలాగే ఎవరైతే మతం మారిపోతారో వాళ్ళని ఎమోషనల్ చేసి వాళ్ళని ట్రామాలోకి పట్టుకెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి పిండుడే, ఇదిగో ఓపెన్గా పెట్టుకుంటాడు ఇలాగా. నువ్వేం పీకుతున్నావనరా నీకు ఇవ్వాలి, నాకు అర్థం కాదు. వీడైనా దేశం కోసం పనిచేస్తున్నాడా ఏంటి? ఏ రోజైనా దేశానుకూలంగా మాట్లాడా? సో ఇలాంటి ఫినాయిల్ దర్శనలు చాలామంది రెచ్చిపోతూ ఉన్నారు. అటుపక్క సెక్యులర్ హిందువులు చాలామంది రెచ్చిపోతున్నారు. ఒకసారి పూర్తి స్థాయి విచారణ చేసుకోండి. ఇలాంటి వాళ్ళని వదిలేసేయండి, వీళ్ళు బచ్చాగాడు వీడు అంటే పక్కన పెట్టండి. కానీ మనం చాలా స్పష్టంగా కొన్ని విషయాల్లో ఆలోచించగలగాలి. కుటుంబంతో కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు మన ధర్మం ఏంటి, మన మూలాలేంటి, మనల్ని దెబ్బతీయడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు, మతం పేరుతో ఏమార్చడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు, ఆవిడ ఎందుకు అలా మాట్లాడింది, దీని వెనక ఎజెండా ఉందా, లేదా స్వచ్ఛమైన మనస్సు ఉందా, జమీమా మన కోసం ఆడింది, ఓకే చప్పట్లు కొడదాం, కానీ అలా ఎందుకు మాట్లాడింది, అనుమానిద్దాం. అనుమానం కనుక ఒకవేళ అది మన అనుమానం నిజం కాదనుకోండి, ఓకే వెనక్కి తీసేసుకుంటాం మాటలు మనం. కానీ వీటన్నింటికి సమాధానం చెప్పాల్సి ఉంది కదా. కనుక ఈ ఓవరాల్గా ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడికి కౌంటర్ ఇవ్వాలా సెపరేట్గా ఒక వీడియో చేసి అవసరమని మీరు అనుకుంటున్నారా ఫినాయిల్ దర్శన్ గాడికి? మీరు కామెంట్స్ చేస్తే, మీరు ఓటు వేస్తే వాడి థాట్ నేను తీస్తాను. ఓకేనా? మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.